అతిథిని పట్టించుకోలేదని ఆగ్రహించడం ఎంతవరకు న్యాయం? ఉలుకూ పలుకూ లేదని ఉలిక్కిపడి ధర్మాన్నే మరిచిపోతారా? సహనం, కరుణలని గొప్పతనం ఏంటి? జీవితంలో సహనాన్ని మించింది ఏదీ లేదని తెలియజేసే అనగనగాలోని నేటి సందేశాత్మక కథనమే ఆగ్రహం నివురుగా కప్పిన భృగుమహర్షి తీర్పు, శ్రీ మహావిష్ణువుకే తప్పని జీవిత మలుపు. అనగనగా అలనాడు నైమిశారణ్యంలో ఋషులు మహర్షులు భక్తిపూర్వకంగా యజ్ఞయాగాదులు నిర్వహిస్తున్న సమయమది. యజ్ఞఫలానికి ఎవరు అర్హులు, ఎవరు ఈ సృష్టి నిర్వహణకు ఆద్యులు తేల్చుకోవాలని, అందుకు త్రిమూర్తులను పరీక్షించేందుకు తమ తోటి మహర్షులందరి సూచనతో అగ్నిజ్వాలల మధ్య నుంచి భృగుమహర్షి ముల్లోకాలకు బయలుదేరుతాడు. భృగుమహర్షి సృష్టికి మూలమైన బ్రహ్మలోకంలో బ్రహ్మను, కైలాసంలో శివుని ఆగ్రహంతో శపించి కైలాసాన్ని విడిచి ఆగ్రహం ఇంకా చల్లారకుండానే భృగుమహర్షి అడుగులు వైకుంఠం వైపు సాగుతాయి. అది కోపానికి చోటులేని లోకం, కరుణే శ్వాసగా ప్రవహించే దివ్యధామం వైకుంఠం. వైకుంఠం దివ్యత్వం కళ్లతో చూడదగింది కాదు, మనసు శుద్ధిగా ఉన్నప్పుడే ఆ అనుభూతి చెందదగింది. వైకుంఠమంటే బంగారు ప్రాసాదాల సముదాయం కాదు, అది భయం లేని స్థితి, దుఃఖం గుర్తురాని లోకం. అక్కడ ఆకాశం కూడా సామాన్య నీలం కాదు, శాంతి రంగు. గాలి వీస్తే శబ్దం కాదు, పాలసముద్రపు అలలు లయతో కదులుతూ ఉంటాయి. ప్రతి అలలో శ్రీహరి నామం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మంత్రధ్వని వినిపిస్తుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో విష్ణుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
రమాకంఠహారం శృతివ్రాతసారం జలాంతర్విహారం ధరాభారహారం చిదానందరూపం మనోజ్ఞస్వరూపం ధృతానేకరూపం భజేహం భజేహం.
అనంతశేషుని ఫణాలపై మణుల కాంతి సూర్యచంద్రులను మించిపోతోంది. కాని ఆ వెలుగు కళ్లను మనసును చల్లబరుస్తోంది. అక్కడ కాలం పరుగెత్తదు, యవ్వనం వాడదు, వృద్ధాప్యం గుర్తుకే రాదు. ఎందుకంటే వైకుంఠంలో కాలమే సేవకుడు. శ్రీమన్నారాయణుడు సింహాసనంపై కూర్చొని ఉన్న అహంకారం లేని రాజు. లక్ష్మీదేవి పక్కన ఉన్న ఆధిపత్యం కాదు, అనురాగమే వారి రాజ్యం. వైకుంఠం దివ్యత్వం వైభవంలో కాదు, కరుణలోనే నిలిచి ఉంటుంది. అలాంటి దివ్య వాతావరణంలో పాలకడలిపై శేషతల్పమున పవళించిన ఆ శ్రీమన్నారాయణుడు విశ్రాంతిగా సేదతీరియున్నాడు. భృగుమహర్షి వైకుంఠద్వారాన్ని చేరేసరికి అక్కడ కాలమే ఆగినట్లు అనిపిస్తుంది. అక్కడ వినోదము కాదు, లీల కాదు, అది కరుణలయ. ఆ సమయంలో లక్ష్మీదేవి ప్రేమతో శ్రీ మహావిష్ణువుతో, ప్రభూ, లోకాలన్నింటికీ మీరు ఆధారం. కాని మీ హృదయంలో ఒక్క మూలైనా నాకు దివ్యమైన స్థానం ఇచ్చినందుకే కదా నేను శ్రీమహాలక్ష్మిని అయ్యాను. దేవి, ధర్మం నా శ్వాస అయితే కరుణ నీ రూపం. లోకానికి నేను పాలకుడనైతే లోకాన్ని నిలబెట్టేది నీవే, నీవే లక్ష్మి. ఈ సంభాషణలు అలా ప్రేమమయంగా సాగుతున్న వేళ వైకుంఠంలో దేవగంధర్వుల వీణలు, మృదంగాలు మెల్లగా మ్రోగి ప్రేమమయ వాతావరణం మధ్య అప్సరసలు పుష్పవృష్టి కురిపిస్తూ ఉంటారు. అయినా ఆ దివ్య లయలో బాహ్యలోకపు శబ్దాలకు స్థానం లేదు. అదే సమయంలో సభ అంచున భృగుమహర్షి నిలబడియున్నాడు. తన ప్రవేశాన్ని ఎవ్వరూ గమనించకపోవడం చూసి ఆయన ముఖంలో ఆశ్చర్యం, ఆశ్చర్యం తర్వాత అసంతృప్తి. ఇది వైకుంఠమేనా? అతిథిని పట్టించుకోని సభ కూడా ఓ సభేనా అని భృగువు మనసులో అగ్ని రగులుకుంటుంది. ఆ అగ్ని క్షణాల్లోనే పరీక్షగా మారబోతోంది. వైకుంఠాన్ని కంపింపజేసే ఆ ఘడియ ఇప్పుడే మొదలవుతోంది. కాని శ్రీలక్ష్మీనారాయణులు ఆ దివ్య సంభాషణలో ఆనందంలో లీనమై ఉండడంతో ఆయన రాకను గమనించలేకపోతారు. వారి చూపులు మనసులు పరస్పరం మాత్రమే. వైకుంఠంలో ఆ క్షణం అతిథి గృహస్థుడు అనే భేదమే లేదు. భృగువు చుట్టూ చూశాడు. విష్ణువును చూస్తూ లక్ష్మీదేవి ఆయన వక్షస్థలాన్ని సవరిస్తోంది. విష్ణువు ఆమె సేవను పూర్తి నిశ్చలతతో స్వీకరిస్తున్నాడు. భృగువు మనసులో మరోసారి ఆలోచన, సృష్టిని నడిపించేవాడైతే అతిథిని గుర్తించాల్సిందే కదూ. ఆ ఆలోచన క్షణాల్లో అహంకారంగా మారుతుంది. కాని పరీక్షగా వచ్చిన భృగువుకు ఆ లయ అర్థం కాదు. వైకుంఠంలో ఆ క్షణం గొప్ప సత్యం రూపుదిద్దుకుంటుంది. పరమాత్ముడు లోకం నుండి బయటకు రారు. ఈ లోకమే ఆయన. అందుకే ఆయనకు వచ్చేవాడు వెళ్లేవాడు అనే భేదం లేదు. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆ విష్ణువు పాదసేవలో నిమగ్నమై ఉంది. వైకుంఠమంతా శాంతి, సౌమ్యత, సమత్వం. భృగుమహర్షి ఏ అలికిడి లేకుండా, ఏ సూచన లేకుండా నేరుగా ముందుకు వెళ్ళాడు. తన మనస్సులో ఒక్క ఆలోచనే, ఇక్కడ కూడా అతిథిని పట్టించుకోకపోతే ఇక పరమావధి ఎవరు అని. ఆ క్షణంలో భృగుమహర్షి ఆగ్రహోదగ్రుడవుతాడు. తన పాదాన్ని పైకెత్తుతాడు. ఘోరంగా ఆ శ్రీమన్నారాయణుని వక్షస్థలంపైకే తన పాదాన్ని స్పర్శిస్తాడు. కాదు కాదు, తంతాడు. ఘోరమైన తప్పిదానికి పాల్పడతాడు ఆ విధంగా భృగుమహర్షి. ఇది ఆగ్రహం నివురుగా కప్పిన భృగుమహర్షి తీర్పు, శ్రీ మహావిష్ణువుకే తప్పని జీవిత మలుపు.
ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: పెద్దతనం అధికారంలో కాదని, సహనంలోనే ఉంటుందని. భృగువు చేసిన తప్పు ఆగ్రహ ఫలితం, విష్ణువు చూపిన స్పందన కరుణకు పరాకాష్ట. లోకంలో మనం కూడా తప్పులు చేశారని శిక్షించడం కాదు, సరిదిద్దేందుకు ప్రయత్నించాలని. అతిథిని గౌరవించడం ధర్మమైతే ఆగ్రహాన్ని క్షమతో ఎదుర్కోవడమే పరమధర్మమని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.